హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజైతే నేను మీకు గోంగూర పాస్తా కర్రీ నా స్టైల్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దానికి 2 కట్టలైతే నేను గోంగూర తీసుకున్నాను. గోంగూరలో మనం ఏ గోంగూర అయినా తీసుకోవచ్చు, పుల్ల గోంగూర కానీ మామూలు గోంగూర కానీ కొంచెం పులుపు తగ్గించుకుంటే సరిపోతుంది. ఇదైతే నార్మల్ గోంగూరనండి. ముందు స్టవ్ వెలిగించాను. వెలిగించి కొంచెం వాటర్, 2 గ్లాసులు వాటర్ పెట్టుకున్నాను. అవి బాయిల్ అవ్వాలి, ఎందుకంటే పాస్తా ఉడికించుకోవడానికి అనమాట. మనందరికీ తెలుసు కండి, పాస్తా షెల్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. వాటిలో రకరకాల పాస్తా ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. ఈ 2 కట్టలకైతే ఒక చిన్న బౌల్ పాస్తా అయితే పడుతుంది. గోంగూరకి సరిపడా పాస్తా అయితేనే బాగుంటుంది. పాస్తా ఎక్కువైనా కూడా కూర టేస్ట్ అనేది తేడా ఉంటుందండి. మీరు చూశారు కదా, ఆ బౌల్తో నేను ఆ షేప్ ఉన్నటువంటి పాస్తా తీసుకున్నాను. ఈ విధంగా ఆ వాటర్లో నేను ముందే కొంచెంగా సాల్టు, ఒక్క స్పూను ఆయిల్ అయితే వేసానమాట. ఎందుకంటే పాస్తా జిగురుగా ఉంటుంది కదండి, అంటుకోకుండా ఉండడానికి. ఇప్పుడు మనకు కావాల్సిన 2 పెద్ద ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా, కొంచెంగా పంచదార కానీ బెల్లం కానీ చిన్న ముక్క అయితే కావాలండి టేస్ట్కి. ప్యాన్ పెట్టాను. ఈలోగా గోంగూర శుభ్రంగా చేసేసి దాన్ని చక్కగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయల్ని నేను ఆయిల్లో వేసేసానమాట. ఎందుకంటే ఈ గోంగూర పాస్తాని మనం 2 రకాలుగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక మీకు ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయల్లో కొంచెంగా పసుపు, కొంచెంగా సాల్ట్ యాడ్ చేసేసి మనం కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని కొంచెం బాగా అక్కర్లేదు, కొంచెంగా ఫ్రై అయితే కనుక సరిపోతుందన్నమాట. పక్కన పాస్తా కూడా ఉడుకుతుందండి. ఆ ఉడికిన తర్వాత మనం ఉడికిందో లేదో ఒకసారి చేతితో ప్రెస్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఎందుకంటే ఇలా ఉడికితే అనమాట, తర్వాత కర్రీలో అంటూ వేరేగా ఉడకవలసింది ఏమీ లేదు. పాస్తాకి ఎటువంటి టేస్ట్ ఉండదు, మనకు దానికి ఇచ్చేటువంటి కన్సిస్టెన్సీయే దానికి టేస్ట్ అనమాట. ఇంకా ఉడకాలి కొంచెం, అందుకని మళ్ళీ వదిలేసాను లిడ్ పెట్టేసి. పుల్ల గోంగూర అయితే కనుక కొంచెం మనం పులుపు అనేది చింతపండు తగ్గించుకుంటే సరిపోద్దండి. ఈ 2 కట్టలకైతే మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అయితే కనుక మనకి చింతపండు సరిపోతుందనమాట. దాన్ని కొంచెం ముందుగా శుభ్రం చేసేసుకొని వేడి నీళ్ళు ఉడకపెట్టుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకుంటే పని మనకి సులభంగా అయిపోతుందనమాట. ఇప్పుడు ఆ ఉల్లిపాయ కొంచెంగా ఏగింది కదండి, దాంట్లో మనం శుభ్రం చేసుకున్నటువంటి గోంగూర, కారము చిన్న స్పూన్తో 2 టీ స్పూన్లు వేసాను. పెద్దదైతే 1 టీ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిరపకాయల కారమే దీనికి మంచి టేస్ట్ ఇస్తుందండి కూరకి. అందుకని అవన్నీ వేసేసి మనం ఒకసారి కలిపేసి లిడ్ పెట్టేస్తే చక్కగా గోంగూర మెత్తబడిపోద్ది అనమాట. ఈలోగా పాస్తా షెల్స్ చక్కగా ఉడికిపోయినాయి. దాన్ని మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసుకొని వాటర్ తీసేసుకుంటే అన్నీ రెడీ చేసుకుంటే కర్రీ అనేది మనకి చాలా త్వరగా అయిపోతుందండి. చూసారా, షెల్స్ బాగా ఉడికిపోయినాయి కదా, అది పక్కన పెట్టాను. ఈలోగా ఇది కూడా మిశ్రమం అంతా కూడా చక్కగా ఉడికిపోయింది కదండి, మెత్తగా అయింది. ఇలా ఉన్నదాన్ని మనం పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ చక్కగా మెత్తగా చేసుకొని చేయొచ్చు. కానీ కూర ఇంకా టేస్ట్గా కావాలంటే నేను చేసేటువంటి ప్రాసెస్లో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. నేనేం చేశానంటే గుజ్జులో ఉన్నటువంటి సగం పార్ట్ని ఒక బౌల్లోకి తీసాను. ఇంకొక గుజ్జులో లైట్గా అదే మిశ్రమాన్ని మిక్సీ పట్టానమాట. ఇది నేను చూపించాను కదండి, చిన్న నిమ్మకాయ సైజు ఉన్నటువంటి చింతపండుని వేడి నీళ్ళేసి చక్కగా పల్చగా చేసి అదే బౌల్తో రసం తీసాను. గరం మసాలా, కొత్తిమీర, బెల్లం టేస్ట్కి తగ్గట్టుగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ప్యాన్ పెట్టి కొంచెం సరిపడినటువంటి ఆయిల్, ఈ కర్రీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కూర అయితే మనం మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ టైం నైట్ తింటే కనుక చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మధ్యాహ్నం అయితే కనుక ఆ పులుపు అదంతా అంత టేస్ట్గా అప్పటికప్పుడు అంత మరీ ఎక్కువ టేస్ట్ ఇవ్వదనమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇప్పుడు నేను పక్కకు తీసి పెట్టుకున్నాను కదండి, మామూలుగా ఉన్నటువంటి గుజ్జు, మిక్సీ పట్టినటువంటి గుజ్జు రెండింటిని కూడా వేసేసాను. అలా కాదు మీరు పప్పు గుత్తుని చక్కగా చేతితో మెదుపుకుంటారంటే నిరభ్యంతరంగా చక్కగా మెదుపుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు చింతపండు గుజ్జులో ఆల్రెడీ మనం చింతపండు వేస్తాం కాబట్టి ఉప్పు కొంచెం పడుతుంది. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ వేసాను అనమాట. ఇలా కలిపిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తుంది కదా, ఇప్పుడు పాస్తా షెల్స్ వేసాను అనమాట. ఇలా వేసిన తర్వాత మీరు కొంచెం మొత్తం అదంతా కూడా గోంగూర పేస్ట్ అంతా కూడా పాస్తాకి పట్టినట్టు చక్కగా మనం చక్కగా కలుపుకుంటే బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్లో గోంగూరలో వేసాం కదా కారం, ఆ కారం అయితే సరిపోదన్నమాట. ఎందుకంటే మనం పాస్తా షెల్స్ వేస్తాము, చింతపండు గుజ్జు వేస్తాము, ఇవన్నీ వేస్తాం కాబట్టి మళ్ళీ కారం పడుతుంది. పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా అయినాయి కాబట్టి ఇప్పుడు ఒక్క టీ స్పూన్ కింద కొంచెం తక్కువగా పంచదార కానీ చిన్న ముక్క బెల్లం ముక్క కానీ వేసుకుంటాం. ఇది టేస్ట్ అడ్జస్ట్మెంట్, ఎందుకంటే పులుపు యాడ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తీసినటువంటి ఆ పలచగా తీసినటువంటి గుజ్జుని నేను వేసేసాను అనమాట. ఈ కన్సిస్టెన్సీ మొత్తం అన్నీ యాడ్ చేసేవచ్చు, ఏమి అక్కర్లేదు. ఇప్పుడు ఆ పక్కల ఇప్పుడు గరం మసాలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు కారము, ఉప్పు అన్నీ ఒకసారి టేస్ట్ చేసి దానికి సరిపడా గరం మసాలా, దీనికైతే 2 కట్టలకి 1 టీ స్పూన్ గరం మసాలా అయితే పడుతుంది. అన్నీ వేసి చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేశాను. చూసారా, ఇలా అన్నీ కలిపేసి సమానంగా అడ్జస్ట్ అయిపోయిన తర్వాత మనం చక్కగా లిడ్ పెట్టేసి ఒక్క 5 నిమిషాలు అలాగ సిమ్లో పెట్టి వదిలేస్తానండి. ఆయిల్ పైకి తేలుతుంది అని ముందే చెప్పాను కదా, ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. అసలు ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మళ్ళీ మీరే గనక అదే కర్రీ కావాలంటారు. ఇదైతే వంట వాళ్ళు చేసేటువంటి స్టైల్లోనే నేను అడిగి మరీ నేర్చుకున్నాను అనమాట. తర్వాత చూసారా ఆయిల్ చుట్టూ వదిలేసింది కదా, కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేస్తే కర్రీ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.